పసుపు అన్ని రకాల మొక్కలకి మంచి యాంటీబయాటిక్. పసుపులో ఉండే గుణం మొక్కలలో ఎటువంటి బూజు పట్టకుండా, తెగుళ్ళు మట్టి భాగంలో రాకుండా, మట్టి భాగం పాచి పట్టకుండా ఉండే విధంగా చేయడం, మొగ్గల్ని ఎక్కువ మోతాదులో పూల మొక్కలకి అందించడం, ఎక్కువ బుషీనెస్ అందించడానికి ఈ పసుపు అనేది తోడ్పడుతుంది. మొక్కలలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, ఇప్పుడు ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడి ఆకుల వెనుక భాగం బూజు పట్టిపోవడం, వెనుక భాగం చిన్న చిన్న ఎగ్స్ పెట్టేసి ఉండడం, ఎక్కువగా బూజు పురుగులు అనేవి తిరగడం, అంటే స్పైడర్స్ ఉంటాయి కదా, సో అవి ఎక్కువగా తిరగడం, వీటిని పూర్తిగా తొలగించడానికి ఈరోజు వీడియోలో టాపిక్గా పసుపుతో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మొక్కలలో ఈ ఆకు భాగం ఉంటుంది కదా, సో ఆకులు చిన్నగా రావడం, కొన్ని కొన్నిసార్లు వైట్ బూజు పట్టిపోవడం జరుగుతుంది. సో వీటి వలన అక్కడికక్కడే గ్రోత్ అనేది ఆగిపోతుంది. అదేవిధంగా వర్షాలు ఎక్కువ కారణం మూలంగా లేదా కొన్ని కొన్నిసార్లు వాటరింగ్ అనేది కుండీ భాగంలోనే ఉండిపోయి పాచి పట్టడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే మనం ఎదుర్కోవడం జరుగుతుంది. ఎక్కువగా పాచి పడుతుంది అంటే ప్రతి సీజన్లో కానివ్వండి, మీరు చూసేసుకున్నట్లయితే ఎక్కువ పాచి పడుతుంది, ఎక్కువ తడిదనం ఉంటుంది అంటే ఒక్కసారి డ్రైనేజ్ హోల్స్ అనేవి చెక్ చేయండి. సో కొంతమంది ఇవి కూడా నాకు కామెంట్ చేయడం జరిగింది, డ్రైనేజ్ హోల్స్ ఎలా చెక్ చేయాలి అనేసి. సో మనము ఏదైతే నర్సరీ ప్లాంట్ కానివ్వండి, స్టెమ్ కానివ్వండి, మనం ఒక కుండీ భాగంలో వేయడం జరుగుతుందో, సో ఆ కుండీ భాగానికి మట్టి నింపే ముందు మనం హోల్స్ అనేవి యాడ్ చేసేస్తాము. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మట్టి అక్కడ పడిపోయి హోల్స్ని కవర్ చేసే చిప్పలు కానివ్వండి, రాళ్ళు కానివ్వండి పక్కకి జరిగిపోయినప్పుడు అవి మట్టి టోటల్గా ఆ హోల్స్ని కవర్ చేసేయడం జరుగుతుంది. సో దానివల్ల మనం వేసే రెగ్యులర్ వాటరింగ్ కానివ్వండి, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ ఆ మట్టి భాగంలోనే ఉండిపోవడం జరుగుతుంది. సో ఒకే చోట వాటర్ నిలిచిపోయి ఉంటే ఎలాగైతే నేల మీద వీటి మీద పాచి పట్టిపోవడం జరుగుతుందో అలాగే మొక్క యొక్క కుండి భాగం కూడా అలానే ఉంటుంది. సో నేల భాగం అయితే మనం పాచి పడతాం, అదంతా మనం క్లీన్ చేసుకోగలుగుతాం. ఇది మట్టి పూర్తిగా కవర్ అయి ఉంటుంది కాబట్టి మొక్క ఎదగడానికి ఆస్కారం లేకుండా వేరు భాగం మొత్తం కూడా కుళ్ళిపోవడం జరుగుతుంది. సో అలాంటప్పుడు మీరు ఒక్కసారి కుండి కింద భాగాన్ని వంచేసి ఆ హోల్స్ని ఏదైనా ఒక గార్డెనింగ్ ఎక్విప్మెంట్స్ లేదా ఒక కర్ర పుల్లతో కానివ్వండి, మీరు అదంతా టోటల్ చెక్ చేసినట్లయితే అక్కడ నిలిచున్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేయడం జరుగుతుంది. ఒక 2 డేస్ మనం వాటరింగ్ చేయకుండా అలానే ఉంచినట్లయితే ఆ మట్టి భాగం ఎండిపోవటం జరుగుతుంది. దాని తర్వాత మనం రెగ్యులర్ వాటరింగ్ దానికి సరిపడా మనం చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా మన మొక్కలలో పాచి పట్టడం వీటన్నిటిని కూడా పూర్తిగా తొలగించవచ్చు. ఇవి మనం తొలగించకపోయినట్లయితే కొన్ని తెగుళ్ళు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. చూసారా ఇక్కడ మీరు, అసలు ఆ కీటకాల పేర్లు కూడా మనకి తెలియవు, ఏవేవో కీటకాలు జాయిన్ అవుతూ ఉంటాయి ఎక్కువ వాటరింగ్ నిలిచిపోవడం వల్ల. సో ఇప్పుడు వీటి మొత్తాన్ని తొలగించే విధంగా మనం పసుపు అనేది చాలా మంచిగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఒక్క ఇంగ్రీడియంట్ చాలు, మనం అందులో ఏ ఒక్కటి కూడా కలపాల్సిన అవసరం లేదు. అండ్ వాటర్ రూపంలో కూడా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. పైన మనం స్ప్రే చేసేసినట్లయితేనే చాలు. ఏదైతే బూజు కొన్ని కొన్ని డాట్స్ ఉంటాయి, వైట్ కలర్, బ్లాక్ కలర్, ఆ డాట్స్ అవన్నీ కూడా అక్కడికక్కడే కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. ఆ డాట్స్ అనేవి ఎగ్స్. సో కొన్నిసార్లు అవి మనకి కనిపించవు, ఒక్కొక్కసారి కనిపించినా అది ఏముంది లేదు దుమ్ము అనేసి మనం అంతగా పట్టించుకోకపోవడం జరుగుతూ ఉండిద్ది. సో దానివల్ల ఇటువంటి సమస్యలు అనేవి వచ్చేస్తాయి. మొక్కని మంచి ఎదుగుదల ఇవ్వడానికి కూడా పసుపు అయితే మంచిగా వర్క్ చేస్తుంది, సరేనా? సో ఇప్పుడు ఈ పసుపుని ఎలా అందించాలి అనేది నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. అది మీరు ఎప్పుడైనా కానీ ఇవ్వచ్చు, ఎనీ సీజన్ మీరు ఇవ్వచ్చు. ఎక్కువగా పాచి పడుతున్నప్పుడు మీరు తప్పకుండా ఇవ్వండి. అదేవిధంగా స్కేల్ ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, సో వాటిని తొలగించడంలో కూడా ఇది చాలా చాలా మంచిగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. దానికి ఎగ్జాంపుల్ ఈ చెట్టే ఫ్రెండ్స్. ఈ మందారం చాలా సపరేట్గా పెట్టేశాను ఈ చెట్టు మొత్తం కూడా. ఇక్కడ మీరు ఇదంతా కూడా స్టెమ్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇది చాలా చాలా పెద్దగా స్ప్రెడ్ అయిపోయింది. వాటి మొత్తానికి కూడా ఆ స్కేల్ ఇన్సెక్ట్స్ అనేవి పడ్డాయి. వాటి మొత్తాన్ని నేను కట్ చేసేసాను, తొలగించలేదు, ఎందుకంటే చాలా హెవీగా పడ్డాయి. ఒక్కసారి అవి పడినప్పుడు వాటిని తొలగించడం కన్నా కట్ చేయడం అనేది మంచిది. దాని తర్వాత మొక్క నిండా నేను పసుపు జల్లేసాను ఫ్రెండ్స్. ఈ మొక్క నిండా ప్లస్ మట్టి భాగంలో ఒక 2 స్పూన్ల పసుపు మంచిగా అయితే చల్లేసాను. చల్లేసిన తర్వాత ఒక 10 డేస్ రిజల్ట్ మీరు చూడొచ్చు. ఇదిగోండి, లీవ్స్ మంచిగా వచ్చేస్తున్నాయి, మొగ్గలు చాలా వచ్చేస్తున్నాయి. అండ్ ఇక్కడ కూడా ఈ స్టెమ్కి కూడా చూడొచ్చు. అండ్ కొత్త లీవ్స్ వస్తున్నాయి ఇక్కడ కూడా. సో ఈ విధంగా పసుపు అనేది వర్క్ చేస్తుంది. పసుపు ఎప్పుడు కూడా పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసిన పసుపు అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. బెస్ట్ మన మొక్కలకి కానివ్వండి, మన హెల్త్ వైజ్ కూడా కానివ్వండి. ప్యాకెట్ పసుపు కన్నా మీరు పసుపు కొమ్ములతో ఇచ్చిన పసుపు అయితే చాలా మంచిగా వర్క్ చేస్తుంది, సరేనా? సో ఇప్పుడు ఇలా మనం తీసేసుకున్నాం కదా, ఇక్కడ చూస్తున్నారా ఆకులకి మధ్యలో హోల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఏదో ఒక పురుగు వచ్చేసి మనకి తినేయడం జరుగుతుంది. సో దీన్ని మనం రాకుండా చేసుకోవాలి అంటే ఇది పద్ధతి. ఇలా జల్లేయండి, ఏమీ కాదు. తర్వాత మట్టి భాగంలో కంపల్సరీ మట్టి భాగంలో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనం రిపోర్ట్ చేసే ప్రాసెస్లో కూడా పసుపు అనేది మట్టి భాగంలో యాడ్ చేయాలి. లోపల మంచి యాంటీబయాటిక్గా వర్క్ చేస్తుంది పసుపు. తెగుళ్ళు అవేమీ పెట్టకుండా ఇదైతే వర్క్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి రిపీట్ చేయండి ఫ్రెండ్స్, రిపీట్ చేస్తూ ఉండండి. ఇలాగైతే అందించేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాటరీ రూపంలో 1 లీటర్ వాటర్లో 1 స్పూన్ కావచ్చు, 2 స్పూన్స్ కావచ్చు. హెవీగా మనం అందించాలంటే 2 స్పూన్స్ అందించండి. మనం ఎవ్రీ 15 డేస్కి అందిస్తున్నాము అంటే 1 స్పూన్ చాలు. సో అలా వాటరీ రూపంలో కూడా అందించేసుకోవచ్చు. మొక్క యొక్క మట్టి భాగం చూసేసుకొని అందించండి, సరేనా? దీనివల్ల చీమలు కూడా రాకుండా ఉంటాయి. సో ఇలా కాండం భాగానికి కూడా మీరు ఇలా పెట్టేసేయచ్చు, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా మీరు పసుపుని ఉపయోగించినట్లయితే మీరు పెంచే అన్ని రకాల మొక్కలకి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్క అయితే ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. చూసారు, ఇది మళ్ళీ మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్. ఎనీ సీజన్ మీరు మన ఛానల్లో ప్రతి వీడియోలో కూడా ఫ్లేవరింగ్ చూడవచ్చు. ఇంత అందంగా ఫ్లేవరింగ్ వస్తుంది అంటే రెగ్యులర్ కేరింగ్ ఉండబట్టి, సరేనా? సో మీరు తప్పకుండా యూటిలైజ్ చేయండి. వర్షం పడుతున్నప్పుడు మాత్రం వేయొద్దు. వర్షం కొంచెం ఆగిన తర్వాత కూడా మీరు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే న్యాచురల్ నైట్రోజన్ వాటర్ అయితే మన మొక్కలకి లభిస్తుంది కదా. అంటే ఓవర్గా వర్షం పడుతున్నప్పుడు మాత్రం చేయకండి. జస్ట్ చినుకులు అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు మీరు చేసినట్లయితే ఆ వాటరింగ్కి దీనికి అందులో ఉన్న ప్రతి కీటకం కూడా దూరం అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ షార్ట్స్ అనేవి మీ దగ్గరకు వచ్చేస్తాయి. ఎంత బుషీనెస్గా ఉందో ఒక బొకేలాగా. సో ఇటువంటివి కూడా మీరు మీ చిన్ని నందనవనంలో చూడవచ్చు ఫ్రెండ్స్. సో ఈ మొక్కకైతే నేను ఒక 1 వీక్ బ్యాక్ ఇలా పసుపు అయితే జల్లడం జరిగింది. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో లీవ్స్. ఎక్కడా కూడా ఒక్క చిన్న డాట్ కూడా లేకుండా ఎంత గ్రీనరీగా ఉంది అనేది మీరు చూడవచ్చు. సరేనా? మళ్ళీ కలుద్దాం.